మీరు తక్కువ బడ్జెట్లో Farmland plots కొనాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కేవలం 750 రూపీస్కి పర్ స్క్వేర్ యార్డ్ అనేది లభిస్తుందండి. అండ్ ఈ బడ్జెట్లో మనకి తెలంగాణ, ఏపీలో ఎక్కడైతే ఇంత తక్కువ బడ్జెట్లో లేదని చెప్పుకోవచ్చు. అండ్ మనకి డెవలప్డ్ సైట్లో మనకి అన్ని విధాలుగా డెవలప్ చేసి ఇస్తున్నారు. సో వీడియో అనేది పూర్తిగా చూసేయండి. అన్ని వివరాలు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ సైట్ ఎక్కడ ఉంది డీటెయిల్స్ కూడా మనం అన్ని వీడియోలో మాట్లాడుకుందాం. ఇక సైట్ డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఇది మనకి 100 ఎకరాల మెగా వెంచర్ అని చెప్పుకోవచ్చు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ వద్ద అయితే ఉందండి. Wooden wally farm lands దీని నేమ్ వచ్చేసి. దీంట్లో మనకి శ్రీగంధం మరియు మలబార్ చెట్లతో అయితే ఉంటుంది. గజం వచ్చేసి కేవలం 750 రూపాయలు మాత్రమే. దీంట్లో మనకి 303 గజాలు అండ్ 605 గజాలు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ మీకు కావాలంటే 1210 గజాలు కూడా తీసుకోవచ్చు. 303 గజాలు వచ్చేసి మనకి 2,25,000 రూపాయలు అయితే అవుతుందండి. 605 గజాలు వచ్చేసి మనకి 4,50,000 రూపాయలు అయితే అవుతుందండి. 100% క్లియర్ టైటిల్గా అయితే మీకు అందించడం జరుగుతుంది. అన్ని జెన్యున్గా అయితే ఉంటాయి, మీరు టెన్షన్ తీసుకునే పని అయితే లేదు. అండ్ మీకు రిజిస్ట్రేషన్ కూడా మనకి ఎంఆర్ఓ ఆఫీస్లోనే మనకి ధరణి పోర్టల్ ద్వారా అయితే మనకి రిజిస్ట్రేషన్ చేయడం అయితే జరుగుతుంది. సో మనకి 100% లీగల్ అని చెప్పాం కదా. అయితే ఇప్పుడు మీరు 605 గజాలు 4,50,000 పెట్టి తీసుకుంటే మీకు ఫ్యూచర్లో కోట్లలో లాభం అయితే రాబోతుందండి. ఎందుకంటే మనకి ఇక్కడ మీకు చెప్పినట్టుగా శ్రీగంధం చెట్లు మరియు Malabar Neems అయితే ఉంటాయండి. ఈ మలబార్ చెట్లు మనకి 6 ఇయర్స్లో క్రాప్కి అయితే వస్తాయి. సో మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ మీకు 6-7 ఇయర్స్లో మీకు రిటర్న్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ ఏదైతే మీకు శ్రీగంధం చెట్లు చెప్పానో ఇది మనకి చాలా హ్యూజ్ రిటర్న్స్ అయితే ఉంటాయండి ఒక 12 ఇయర్స్లో. సో మన క్రాప్కి వచ్చినప్పుడు సో దానివల్ల మనకి లాభం అయితే వస్తుంది. అండ్ ఇంకా మనకి ఈ 605 గజాలు మనం అయితే ల్యాండ్ ఏదైతే తీసుకుంటున్నామో అది కూడా మనకి రిటర్న్స్ అయితే వస్తాయన్నమాట. ఎందుకంటే ల్యాండ్ అప్రిసియేషన్ కూడా ఈజీగా పెరుగుతుంది కాబట్టి అది కూడా మనకి వస్తుంది. సో అంతేకాకుండా మనకి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే మనకి ఏదైతే 5 lakhs రైతు బీమా ఉందో అది వస్తుంది. అండ్ రైతు బంధు కూడా వస్తుంది, పట్టా పాస్బుక్ వస్తుంది. ఇవన్నీ మీకు వర్తిస్తాయండి. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి బీదర్ ఎయిర్పోర్ట్ అయితే ఉంటుందండి. అండ్ మనకి Narayankhed to Bidar highway 4 line highway మనకి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఎయిర్పోర్ట్ వచ్చేసి కేవలం 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇంకా మనకి నేషనల్ హైవే 15 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నిమ్స్ ప్రాజెక్ట్ అయితే చాలా దగ్గరగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ నిమ్స్ అనేది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. ఇది మనకి 13,000 ఎకరాల్లో రాబోతుంది. దీంట్లో చాలా కంపెనీస్ అయితే రాబోతున్నాయి. మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ కానివ్వండి చాలా అయితే రాబోతున్నాయి. దాదాపు నిమ్స్ పేరు పైనే 1,00,000 మంది ఎంప్లాయ్మెంట్ అయితే రాబోతున్నారు ఈ చుట్టుపక్కల సరౌండింగ్లో. సో వాళ్ళ ఫ్యామిలీస్ అండ్ మనకి డెవలప్మెంట్ మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. 1,00,000 మంది ఎంప్లాయ్మెంట్సే ఉంటే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఉండడానికి చోటు కావాలి. సో అప్పటిలోపు డెవలప్మెంట్ అయ్యేలోపు మీకు ఈ ఏదైతే మీరు 605 గజాలు తీసుకుంటున్నారో దీనికి ఎంత డిమాండ్ ఉంటుందో మీరే అర్థం చేసుకోండి.
చాలా డెవలప్ అయితే అవుతుందండి. సో అన్ని వివరాలు మీకు స్క్రీన్ పైన నెంబర్ డైల్ చేస్తే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చిన్న చిన్న సెజ్లకే మనకి హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో ఒకసారి ఆలోచించుకోండి. సో స్క్రీన్ పైన నెంబర్కి డైల్ చేయండి. Thank you for watching అండి. జై హింద్. Thank.